ఒక్క నిమిషం. హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మన బ్లాగ్స్ చూడండి. ఇగో ముల్మెల్కలు, సోయా బీన్స్ అంటారు. ఇవి ఎట్లా ఉండో మనము ప్రాసెస్ చూద్దాం. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, యోగేట్ పెరుగు ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్ దుబాయ్లో అయితే. మేమైతే అలైన్ బ్రాండ్ తీసుకున్నాం, మేము అలైన్లో ఉంటాం కాబట్టి. ఇక్కడనైతే బగోని కాలింది. ఇట్లా అన్నీ చేసుకోవాలి. అన్న వీడియో తీస్తాడు. మీద నూనె పోసుకున్నా నేనైతే. మిల్మిల్కల్ కూర సేమ్ చికెన్ మటన్ లెక్కలు ఉండాలంటే కొంచెం లైట్గా ఇగో ఆకు, దాల్చిన చెక్క అండ్ మిరియాలు అన్నీ వేసుకోండి. నూనె తక్కువ పెట్టుకున్నాను నేనైతే. వీటి తర్వాత రెండు మూడు హెల్త్కు మంచిది అని చెప్పేసి ఇవైతే మెంతులు కొంచెం వేసుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి, హెల్త్కు చాలా మంచిది మెంతులు. ఇవైతే మస్టర్డ్ ఆవాలు తెలుసు కదా ఎందుకు ఉపయోగపడతాయి. ఇగో జీలకర్ర అడిగితే డైజెస్ట్కి మంచిది, అరిగేదానికి తొందర ఉంటుంది ఫ్రెండ్స్, దూరం ఉండుండ్రి. ఓకే, ఇప్పుడైతే మనం మిక్స్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు దూరం ఉండు. ఇగో ఇప్పుడైతే కోసుకున్న ఉల్లిగడ్డలు, కళ్యామాకు అయిపోయింది ఫ్రెండ్స్. కళ్యామాకు తేలేదు ఈరోజు. ఇంటికాడైతే మనకు వాళ్ళ ఇంటికాడ ఇల్లు ఇంటికాడ దొరుకుతాయి. దుబాయ్లో అట్లా ప్రాసెస్ ఏ ఉండదు. ఏ వస్తువు అయినా ఎక్కడైనా కనబడ్డా కానీ ముట్టుకోవద్దు, తెంపద్దు, దొంగతనం కూడా చేయొద్దు. ఇది చేసిరనుకోవాలని చూసి కంప్లైంట్ చేస్తే అది పని అంతే ఇక గోవిందా. దేకో ఫ్రెండ్స్ చూడండి, ఇక ఇదైతే తీసుకుందాం మనం ఒకసారి. ఈ ఉల్లిగడ్డ అయితే మంచిగా గోలింది కదా. ఇప్పుడైతే మనం పసుపు వేసుకుందాం. అనేది పెట్టు, మూత పెట్టు.
ఈ మిల్మిల్కలు అయ్యి అల్లం ఎల్లిగడ్డ హో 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 అది అందులో ఉండుట్లో మనకు అర్థం కాలేదు, ప్లేట్లు ఉంటేనేమో. ఇప్పుడైతే మేము అల్లం ఎల్లిగడ్డ మర్చిపోయినాం ఫ్రెండ్స్. ఈ అల్లం ఎల్లిగడ్డ అయితే వేసుకుంటున్నాం. రెండు స్పూన్లే కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసినాం, మంచిగా గోళ అనేది. ఆ మిలిమిలికలు అయ్యి ఒకసారి
बोलन बोलन ఒక నిమిషం.
అదే గోలినాకనే ఈ అల్లం ఎల్లిగడ్డ మంచిగా గోలకపోతే స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. అంత అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ స్మెల్ వస్తుంది. అందుకే మీరు మంచిగా అల్లం ఎల్లిగడ్డని గోలించుకోవాలి, చిన్నగా మంట పెట్టుకొని గోలించుకోండి. ఓకేనా? ఓకే, స్మెల్ పోయింది ఇప్పుడైతే. వేసి వేసి కుమ్మరి అట్లనే ఇక ఇగో वो बंद करो इधर. नहीं नहीं नहीं, मैं सोचा वो पानी डाल के रखा होगा ऊपर.
ఏం Sami?
అది రైస్ అప్పుడప్పుడు నువ్వు మర్చిపోతావు కదనే, అందుకని ఉసుకో బోల్ రే బంద్ కరో బోల్ రే చూలా. ఓకే ఓకే చాలు చాలు. ఒక సే ఒక్క థర్టీ సెకండ్ మూత పెట్టుకో. ఇగో రెండు నిమిషాల తర్వాత మంచిగా కలుపుకున్నాక ఇక మనమైతే సాల్ట్ వేసుకుందాం. కారం అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిరపకాయలు తగినన్ని వేసినాం ఎక్కువనే. ఓకే,
సాల్ట్ తక్కువే స్వామి, ఇప్పుడు ఎక్కువ తర్వాత తర్వాత
రెండు స్పూన్లు వేసిన నేనైతే, సగం సగం వచ్చింది. ఓకే ఫ్రెండ్స్,
Okay friend, bye friend.
ఇగో టమాటాలు వేసుకుందాం.
खाना बना जाएगा.
ఇట్లా మంచిగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందాం మళ్ళీ. ఇగో వీడియో తీసేటోళ్ళు ఎవరు లేరని చూపించలేదు ఫ్రెండ్స్ నేనైతే. ఇగో కొంచెం అంతా టమాటాలు వేసిన తర్వాత కొంచెం వాటర్ పోసుకున్నాను నేనైతే. వాటర్ పోసుకొని సాల్ట్ ఫస్ట్ వేసుకున్నాం కదా, ధనియాల పౌడర్ కూడా వేసుకున్నా. వేసుకున్నాక కొంచెం దానికి పట్టాలని చెప్పేసి నేను వేసిన. కొంచెం అని వాటర్ కూడా పోసిన ఇక చూడరు కింద, ఎందుకంటే మొత్తానికే నీళ్ళు లేకపోతే అంత పరంపరం అవుతుంది కదా, అట్లా కాకుండా ఇప్పుడైతే మనం పెరుగు వేసుకుందాం. చూస్తారా, అదే ఏ పెరుగైనా వేసుకోవచ్చు. ఈ మిల్మిల్కల కూరలా పెరుగు వేసుకుంటే టేస్ట్ మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా సరిపోకపోతే మీరు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒకసారి చూస్తా, చూసిన తర్వాత కలిపి ఇంకా వాటర్ పోయాలన్నా వద్దా అన్నది చెప్తాను మీకు. చూడుర్రి, ఇట్లా అవుతుంది, మంచిగా కలుపుకోరు ఒకసారి. ఇక మళ్ళీ ఒకసారి మనం మూత తీసుకొని కలుపుకుందాం. చూస్తారా, వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఈ వాటర్ అంతా కొంచెం తక్కువ కావాలనుకుంటే మీరు వాటర్ అన్నీ ఇగ్గేదాకా ఉంచుకోండి, ఓకేనా? మనం వాటర్ కూడా ఎక్కువ వేయలేం కానీ మిలిమిలి కలర్ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటరే వస్తున్నాయి అన్నట్టు పైకి.
मच्छी फ्राई
చూడండి ఫ్రెండ్స్, మన కర్రీ ఎందాక వచ్చిందో చూద్దాం. నేనైతే అయిపోయింది అనుకుంటున్నా. చూడండి, ఓకే. ఇంకా మీరు ఉడకాలి అనుకున్న వాళ్ళైతే ఇంకొంచెం ఉండనీరి. ఇక కొంచెం వాటర్ వాటర్ లెక్కలు ఉండాలి సోర్వా అనుకునే వాళ్ళైతే ఇక దించేసుకొని కింద మంట బంద్ చేసి మన ధనియా ఆకు అంటే కొత్తిమీర ఆకు తెలుసు కదా అందరికీ, ధనియాకు అంటే కొత్తిమీర ఆకు వేసేసుకొని దించేసుకోవడం టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, లేదు ఇంకా గట్టి కావాలి, ఇంకా కొంచెం మంచిగా ఫ్రై లెక్కలు కావాలంటే అట్లా కూడా ఉంచుకోవచ్చు. Okay, bye. చూడండి, లాస్ట్ ఫైనల్ అయితే కర్రీ ఫినిష్. మన పెరుగు, మిల్కల్, టమాటా. ఓకే, మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మొత్తం సూపర్గా ఉంటుంది. ఎట్లుంది? మంచిగా ఉందా? బాయ్.
చేప.